ఆమె ఎంత భక్తితో తన భర్త యొక్క భక్తిని నమ్మి విశ్వసించి దైవజనుడి దగ్గరికి వెళ్ళింది కనుకనే దేవుడు కార్యం చేశాడు. ఈనాడు నీ జీవితంలో ఎందుకు కార్యం జరగట్లేదు? దేవుని కార్యానికి ఎందుకు నువ్వు దూరం అయిపోతున్నావు? నువ్వు భక్తి కలిగి ఉంటే నువ్వు ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఎవరి గృహంలోకి నువ్వు వెళ్ళినా వారి కుటుంబంలో కార్యం జరుగుద్ది. హల్లెలూయా. నువ్వు భక్తి కలిగి ఉంటే నీ బంధువుల ఇంటికి వెళ్ళు, వారి జీవితంలో కార్యం జరుగుద్ది, వారి కుటుంబంలో కార్యం జరుగుద్ది. నువ్వు భక్తి కలిగి జీవిస్తే నీకున్న భక్తిని బట్టి స్వస్థతలు జరుగుతాయి, నీకున్నటువంటి భక్తిని బట్టి అద్భుత కార్యాలు జరుగుతాయి. ఈనాడు నువ్వు వెళ్తే కార్యం జరగట్లే, నువ్వు వెళ్తే అబ్బో వస్తుందిరా అని హేళన చేస్తున్నారు. కారణం ఏంటి? మనలో భక్తి తక్కువైపోయింది, భక్తి లేదు. ఏదో మందిరానికి వచ్చినామంటే.